paduta teeyaga చల్లగా.
స్వాగతం తల్లి నీకు. తను ఎంపిక చేసుకున్న పాట Vasantham సినిమా నుంచి Gali chirugali అన్న పల్లవితో సాగే గీతం. రచన Sirivennela, సంగీతం sa rajkumar, గానం Chitra brundam. శుభం భూయాత్.
కనురెప్ప మూసి ఉన్నా నిదరొప్పుకోను అన్నా నిన్ను నిలువరించిన ఓ స్వప్నమా. అమావాసలెన్నైనా గ్రహణాలు ఏవైనా నీ కళ్ళను దోచిన ఓ చంద్రమా, తన ఒడిలో ఉన్నది రాయో రత్నము పోల్చదు నేలమ్మా. ఉలిగాయం చేయకపోతే ఏ శిల శిల్పం కాదమ్మా. మేలుకో మిత్రమా, గుండెలో జ్వాలలే జ్యోతిగా మారగా, చీకటి దారిగా వేకువే చేరగా. గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా. రూపమే ఉండని ఊపిరే నువ్వని ఎన్నడూ ఆగని పయనమే నీదని.
Saujani, చాలా బాగా పాడావు. ముందు పల్లవిలో చివరి వాక్యంలో ఒక చోట చిన్న తడబాటు కనబడినా కూడా చరణం మళ్ళీ చాలా అద్భుతంగా పాడావమ్మా. నిజంగా శ్రేయా ఘోషాల్ గొంతు విన్నట్టుగానే అనిపిస్తుంది. నేను పోయిన ఎపిసోడ్లో కూడా అదే మాట చెప్పాను, మళ్ళీ అదే చెప్తున్నాను. చాలా అద్భుతంగా పాడావు. మళ్ళీ చరణం చివరిలో కూడా ఒక చోట చిన్న తప్పు పోయినట్టు అనిపించింది. ఆ వివరాలని సార్ చెప్తారు నీకు. మొత్తానికి చాలా బాగా పాడినట్టు అనిపించింది నాకు. తర్వాత ఈ పాట గురించి అంటే నేను ఇంకా మైక్ పెట్టేద్దాం అనుకున్నట్టు బాలుగారు చెప్పేస్తున్నారు, బాబు సాహిత్యం గురించి మాట్లాడని. ఇంకా ఎన్నిసార్లు ఎన్ని మార్లు చెప్పినా కూడా తనివి తీరదు, ఎందుకంటే అన్ని మార్లు చెప్పే విధంగా ఆయన రాస్తున్నారు. మేమేం చెయ్యాలి? చాలా అద్భుతంగా రాశారు. గాలి చిరుగాలి నేను చూసింది ఎవరమ్మా, గుండెలో జ్వాలలే జ్యోతిగా మారగా, చీకటే దారిగా వేకువే చేరగా. జ్వాలలున్నా కూడా జ్యోతిగా మార్చి ఆ దారిలో ఆ వెలుగులో మనం పయనించాలి, ఆ వెలుగులో నువ్వు పయనిస్తున్నావు అని చెప్పి ఒక అద్భుతమైన భావం శాస్త్రి గారికే సొంతం. నేను తర్వాత అలాంటి భావమే నేను కూడా ఒక పాటలో రాశానండి. తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కాల్చే నిప్పుని ప్రమిదగ మలచి కాంతి పంచాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను, నేనున్నానని నేనున్నానని నీకేం కాదని. అంటే మేము ఎవరైనా సరే పూర్వీకుల తర్వాత మేము వచ్చిన వాళ్ళందరం కూడా వాళ్ళ భుజాలపై నుండి లోకాన్ని చూస్తాం. వాళ్ళు రాసిన రాతలన్నీ కూడా ఏదో విధంగా మా సాహిత్యంలో కనబడుతూనే ఉంటాయి.
మూర్తీభవించిన సౌజన్యం అండి మీరు. చిన్నవారైనా కూడా పెద్దలకిచ్చే గౌరవాన్ని ఎంత బాగా, నాకు అందులో బాగా నచ్చింది, కన్నీటితో కలలను సాగు చేస్తామన్నారే,
కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలి.
ఎంత అద్భుతమైన భావుకత అది. షహబాష్ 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 షహబాష్. హాయిగా చాలా అందంగా పాడే పాట. బిగినింగ్లో అమ్మా తవరమ్మా ఫినిషింగ్ చేస్తున్నప్పుడు చాలా బాగా వచ్చింది ఆ సంగతి. అది ఒక్కటి మిస్ అయ్యావు, అది అదొక్కటి నేను ఫీల్ అయింది. ఈ పాటని ఎంత స్ట్రైట్గా పాడితే అంత మంచిది. ఇదే గనక మగవాడికి గనక ఇస్తే అవతల వాడికి దాన్ని ఆ ధైర్యాన్ని నూరిపోయడానికి కొంచెం ఎక్స్ప్రెషన్ అడుగుతారు, కాస్త గట్టిగా పాడాలి గురువుగారు, ఇది అవతల వాడిని కాస్త ఇన్స్పైర్ చేసేటట్టుగా ఉండాలని. కానీ ఒక ఆడపిల్ల పాడుతుంటే కేవలం తన గాత్రంతో, తన గానంతో, తను చెప్పే మాటల ద్వారా అతనిలో శక్తి నింపడానికి ప్రయత్నిస్తుంది తప్ప వాడి గుండెల మీద ఎగిరి గుణపాలు గుచ్చేటట్టు మాట్లాడదు. నువ్వు అలాగే పాడావు అంతే. ఆ చిన్న తప్పు తప్పించి వేరే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. God bless you.
Paduta teeyaga చల్లగా.